Welcome to studiontelugu. Montha తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొంటూ ప్రాణ నష్టం, పశు నష్టం జరగకుండా కోనసీమ అందాలన్నీ కాపాడిన భలే మంచి కలెక్టర్ మహేష్.
తుఫాన్ సమయంలో అద్భుత సేవలందించిన వివిధ విభాగాల అధికారులను అభినందిస్తూ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ గోదావరి భవన్లో ప్రత్యేక ధన్యవాద సభను నిర్వహించారు. ఈ సందర్భంగా తుఫాన్ సమయంలో కృషి చేసిన అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. జిల్లా కలెక్టర్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జరిగిన చర్యలపై అధికారుల వద్ద నుంచి పనితీరు, అభిప్రాయాలు స్వీకరించారు.
మహేషుడే తెచ్చిన రోజు, సీఎంఏ మెచ్చిన రోజు, నిశాంతియే ముంతాసుడిలో కోనసీమ అందాలన్నీ చెక్కు చెదరక భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ప్రాణ నష్టం ఆగిన రోజు, పశు సంపద నిలిచిన రోజు, విద్యుత్తే వెలిగిన రోజు, వ్యవసాయం పండిన రోజు, అంబేద్కర్ ఆశలన్నీ తేనె జల్లులై కురిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆ ఆ ఆ ఆ. Thank you.